ఈ రోజైతే మా షాపులో పూజ అండి. దేనికి అనుకుంటున్నారా? పెద్ద బాబుది శ్రీ సాయినాథ్ జ్యువెలరీ అండి. షాపుని పక్క షాపులోకి మారుస్తున్నాము, అందుకనే పూజ అండి. గోమాత కూడా వచ్చిందండి. షాపు ఇంకొంచెం విశాలంగా, ఇంకొంచెం లోతుగా అంటే పెద్దగా ఉందన్నమాట. అందుకనే ఇందులోకి మారడం జరుగుతుంది. అసలే బేరాలు ఉండటం లేదండి జ్యువెలరీ షాపులకి, బంగారం రేటు పెరుగుతుందని. మంచి రోజు చూసుకొని పక్కన షాపులోకి ఇలా మారడం, ఇంకా నవగ్రహ పూజ, వాస్తు పూజ మా అయ్యగారుల చేత ఇలా చేయించాము. పూజా కార్యక్రమం అయిన అనంతరమే అయ్యగారుల దగ్గర మా పిల్లలైతే ఆశీర్వాదం తీసుకున్నారు. వారికి తాంబూలం ఇచ్చి పంపిన తర్వాత చుట్టుపక్కల షాపు వారు ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిచి స్వీటు తాంబూలం అయితే ఇచ్చారండి. పూజ అయిన అనంతరం మా శ్రావణి అయితే పెనగంచిప్రోలు గెట్ టుగెదర్కి అయితే వెళ్ళిందండి. మేము అక్కడ దించేసి వచ్చి దారిలో మా జయశ్రీ పిల్లలు వచ్చారని ఇక్కడికి వచ్చాను. కోలి రామారావు గారు అంటే మా మేనమామ అండి, మా మామయ్య కూతురు మనవరాళ్ళండి. వాళ్ళని చూసి చాలా కాలమైంది, నేను ఈరోజు చూశాను. తెల్లారి భోగి రోజు అయితే మా బుడ్డిదానికి భోగిపళ్ళు పోస్తాను మా యశు అయితే పదకొండింటికల్లా అన్నీ రెడీ చేసిందండి. ఎందుకంటే తను మళ్ళీ షాపుకి వెళ్ళాలి, సాయంత్రం మేము ఊరు వెళ్తుంది, అందుకనే ఉదయమే పోసేద్దామంటూ అన్నీ సిద్ధం చేసేసరికి మా లక్ష్మి, అమ్మ, చరిత, నేను, యశు ఇంకా ఐదుగురుమేనండి. మా శ్రావణి ఏమో పెనగంచిప్రోలు వెళ్ళిందని చెప్పాను కదా. ఆడపిల్లలు పట్టులంగా కట్టుకొని అలా నడుంకు వడ్రాణం పెట్టుకొని రెడీ అయితే భలే ఉంటుంది కదా. మా బుడ్డి తల్లిని నమస్కారం పెట్టమంటే చూడండి ఎంత బాగా పెడుతుందో. బుడ్డి తల్లికి క్లాసికల్ డ్యాన్సులు అంటే ఇష్టమండి. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఆ నమస్కారం చేయడం అయితే వచ్చిందండి. టీవీలో ఎక్కువగా అవే చూస్తుంది. మనం దేన్నైతే ఎక్కువగా ఇష్టపడతామో మన పిల్లలు కూడా అదే ఇష్టపడతారండి. మనం చేస్తున్న పనినే వారు కాపీ కొడతారనమాట. బుడ్డి తల్లి మంచిగా నమస్కారం పెడుతుందండి. వాళ్ళ అత్త చాక్లెట్ ఇచ్చి చెడగొట్టేసింది.
కదా. ఇటు దండం పెడతలే మహేష్, ఇటు పెట్టు.
చూడు పైకి చూడు, నాన్న ఫోటో తీస్తుంది.
ఇటు చూడు చిట్టల్లి, ఇటు ఇటు.
చూడు పైకి.
చిట్టల్లి అటు చూడు.
పైకి చూడవే.
మా బుడ్డిది చాక్లెట్లు అన్నీ ఎప్పుడు నమిలేయాలని చూస్తుందండి, కిందకే చూస్తుంది అసలు.
చూడు.
పదిహేడు వేల మంది సబ్స్క్రైబర్లు అండి.
పోయి చెర్రి.
ఎవ్వరూ వీడియో అయితే చూడట్లేదు, చూసినా లైక్ అయితే కొట్టడం లేదండి. ప్లీజ్ అండి, నాకు మీ సపోర్ట్ అవసరం అండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.